మీద అయితే ఎక్కువ బరువు వేస్తాను, అది పోతా.
మా ఆయన కాళ్ళు చూడండి. ఉమ్మ చీరపోతుంది.
నవ్వి మా కృప. బకాసులు ఉన్నాయి దీని మీద ఎవరు అయ్యా? బకాసులు బంగారు బకాసులు ఉన్నాయి తప్పుందా?
ఏం చెప్తున్నారయ్యా? ఏందా సౌండ్?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఇబ్బందులు చూడండి. తంటాలు తంటాలు పడుతున్నాం. చెరువుకి వచ్చిన ప్రతిసారి ఫోన్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ అంటే మాకు అన్ని తెప్పలు గుర్తు తెలియదు ఎవరిది ఏ తెప్ప అనేది. కానీ గుర్తు తెలిసిన తెప్పల వారికి ఫోన్ చేస్తాం. వాళ్ళు తెప్ప ఉండిందంటే మీరు చెరువుకి వస్తారా రారా అని అడుగుతాము. వాళ్ళు రాను అంటే వాళ్ళ తెప్ప మీ తెప్ప మేము తీసుకెళ్తున్నాము అని చెప్తాము. వాళ్ళైతే ఓకే తీసుకెళ్ళండి అంటారు. ఆ విధంగా ఒక్కొక్కసారి మాకు తెలిసిన తెప్పలు లోపలికి చేపలాటకి వెళ్ళిపోతాయి. వచ్చినప్పుడు అవి లేకుంటే చూసుకొని వెనక్కి తిరిగి వెళ్తున్నాం అనమాట. తెప్పలేదు కదండి, తెప్ప అయితే బాగా పూర్తిగా పాడైపోయింది. ఈరోజు ఆ పాడైపోయిన తెప్ప ఎక్కడుందో చెరువులో ఎలవలు కొట్టుకోబోయి దాని అయితే ఎతికి పట్టుకొని అది నీట్గా తాడులన్నీ కోసి ఎన్ని వస్తువులు దాంట్లో పనికొస్తాయి ఎన్ని పనికిరావు అవన్నీ చూసుకొని మిగతాటి పనికిరానిటి ఏమైనా ఉంటే మిగతాటి కొత్తవి కొనుక్కొచ్చి తెప్పనైతే రెడీ చేస్తామండి. ఈరోజు అయితే ముందు అసలు తెప్ప ఎక్కడుందో పోయి ఎతకాలి ఫస్ట్. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి చెరువు మీద జర్నీ ఎలాగుంటుందో చూసేద్దాం. ఆయన ఎంత భయమో.
చెయ్యా.
అడుగుచ్చాం బుట్ట పట్టుకో. ఇప్పుడు చూడండి, ఎంత భయం కృప. ఇందా ఫోను.
స్టాండ్ తెచ్చుకోవడం మర్చిపోయానియా. తొందరగా వెళ్ళాలి మనం. ఎంత తొందరగా తిరుక్కుంటాం అంత మంచిది.
మా తెప్పేమని కనిపించింది మీకా? వెళ్ళిపోయింది అవతలకు కానీ.
డబల్ పని అవుద్ది.
అయ్యా ఎక్కడా లేదు,
ఏడుందంటే మొన్న ఈ పక్క ఏడే ఉంది కదా.
మళ్ళా నిన్న
ఆ పక్క చూద్దాం.
అటుపక్క ఎక్కడ లేదా?
వెళ్ళిపోయింది గాలి వానకి.
ఇక్కడ కాదా ఉండిందా?
ఇక్కడే ఉందియా?
రోజు లాగేసిపోతుంది. కొడుతుందంటే కాదా?
ఉంటది అనుకుంటా, ఇక్కడే ఇటు సైడ్లో ఎక్కడో ఉంటది అది. అప్పుడు కొంచెం తక్కువగా ఉన్నాయా? తక్కువగా ఉన్నాయా? ఇంతే ఇంతే నీళ్ళేమో.
తిరుగుతాం.
కొత్తగా కట్టుకోవాలా?
ఎందుకంటే చిన్న కొంచెం
ఖర్చు అవుద్ది.
యా దొరికింది. గుండె ఎదుగదిగా ఎదురుగా
ఏదియా ఉందియా? నాయనా నాకు దిగులేసింది, చాలా ఖర్చు పడిపోతారు.
దిగిలేస్తే ఇప్పుడు ఆ 10,000 కూడా ఏడ సరిపోద్ది కృప.
సరిపోదు.
ఆ బెండ్లు కొత్త అన్నీ కొత్తవి కొనాలంటే కష్టం కదా.
ఇక్కడ ఉంది అది కదా, ఇటు కదా గాలి తోలుతుంది, ఇటు కాదు, ఉంటే ఇక్కడే ఉంటది.
చాలా టెన్షన్ పడిపోయా. యా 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 దొరికింది.
పొలం
ఒక బెండి తెచ్చుకుంటే సరిపోద్ది.
ఒక బెండా కర్రలు ఏమి లేవనట్టున్నాయా?
కర్రలు కింద పక్క కదా, ఆ రోజు తిరగ తిప్పాం కదా మనం. తాడు ఉంది వెనక.
చూడా జాగ్రత్త చూడు ముందు. ఇప్పుడు లేకపోవాలి దాన్ని మనమా? ఇప్పుడు అల్లి ఒడ్డుకా
అలా ఈ వడ్లు లాగేద్దాం.
ఓ దొరికాం, ఫుల్ హ్యాపీ.
<laughs> ఇప్పుడు ఇవయ్యా ఒక బండికి గబక్కన ఆయిల్ అయిపోయింది అనుకో, ఆయిల్ అయిపోతే ఇట్లా కదా నట్టుకోబోతారా, లాక్కోబోతారు. సేమ్ అంతే మన తెప్ప కూడా.
రావట్లా రావట్లేదు.
రాట్లా ఏమైందే ఇట్లా కానీ తిప్పలేము చూడు, కర్రలు కదా పట్టేస్తుంటేమో.
కృప, రెండు పడవల మీద కాలు పెట్టారండి సామెత ఎవరికైనా తెలుసు?
ఓ
ఎప్పుడైనా తెలుసు నీకా?
రెండు పడవల మీద కాలు పెడితే ఉంది సామెత ఉందియా,
సామెత ఉంది. అటొక్క పడవ మీద ఇటొక్క పడవ మీద కాలు పెట్టావు నువ్వు,
పడవ నా సేఫ్టీగానే ఉంటే మధ్యలో మనం పడిపోతాం.
మధ్యలో పడిపోతావులా.
ఇప్పుడు అంతేనా?
ఇప్పుడు అదే జరిగేది.
మేము జాగ్రత్త నువ్వు, నాకు ఈత కూడా రాదు, నీకు వచ్చులే, భయం ఎందుకు.
అట్టొకటి ఇట్టొకటి పరిస్థితులు. ఒక పడవ జుమ్ అంటుంది, ఒక పడవ పోవట్లేదు.
మన పడవ బాదు.
తిరిగింది అస్సలు కదలట్లా.
ఓయ్యా ఇంత పెద్ద తెప్ప చేసుకుంటే ఇంతలాగా ఇంత ఎంత ఏముండేదే. ఇది వెళ్ళిపోతుంది ముందు.
కాలు అంటే నా కాలు ఏ తెప్ప మీద అయితే ఎక్కువ బరువు వేస్తానో అది పోతాను.
మా ఆయన కాళ్ళు చూడండి, ఉమ్మ చీలిపోతుంది.
నవ్వి మా కృప,
అమ్మో
విచిత్రంగా ఉందా?
విచిత్రంగా ఉంది. అంటే ఒకటి ముందుకు ఒకటి వెనక్కి వచ్చేస్తుంది తెప్ప. మా నవ్వులు పోయే ఏడుపులు అవతారం గారు ఉంటాయి. జాగ్రత్తగా బాగుచ్చేసి వచ్చేస్తుంది గట్టు.
పెద్ద రాకపోతుంది.
కాళ్ళు నొప్పులు వచ్చేసి
కాదు, ఎక్కువ ఈ కాలు మీదే పడి ఉంటుంది భారం, ఎడం కాలు మీద.
అది వంగిపోతుంది, అది తప్పలేకపోయా.
నెట్టేస్తే లోపలికే
ఇదిగో
కర్రలని పైకి పెట్టుకొని లాగాల్సిందే.
రెండు బెండ్లు మాత్రమే పనికొస్తాయి
మధ్యలోటి అవి కూడా రెండు మధ్యలోటివే, ఇది పనికిరాదు.
ఈరోజు. అందుకని కోసేస్తే మొక్క అప్పుడు ఒకరు పొడుగు వస్తుంది, పొడుగు తెప్ప వస్తుంది. ఇప్పుడు
కానీ మనకి తెప్పుంటేనే చెరువు వేటకి మనకి, లేకుంటే అస్సలకి చేయలేం. వస్తువులు కూడా బాగానే ఉన్నాయిలేయా.
ఇక మనం ఒక బెండి తెచ్చుకోవాలి. దీని మీదకి మెస్, దానికి తాళ్ళు, ఖర్చులు
తాళ్ళు కర్రలు ఏమన్నా కొనాలియా?
కర్రలో మన గడ కొనాలి, తెప్పేసే గడ కొనాలి, అవి బాగుండాలి.
ఇవి ఏమన్నా బాగున్నాయా? వీటి సందుకు ఇంకేదన్నా 4 పొలాలు వేసుకుంటే
చాలు చాలు కంటే ఒకటి అవుతుంది కృపా. ఇంకొక బెండ వేస్తాం కాబట్టి దీన్ని తీసేస్తాము, ఇంకొక బెండ వేస్తాం కాబట్టి ఏడకి వస్తుంది. ముందు ఇంకా అది పెడతాం కదా,
డోము
డోమ్ పెడతాం కాబట్టి సరిపోతుంది.
ఓయా, అది పెడితే పోతుందా స్పీడ్గా నీళ్ళ మీద?
లుక్ మనకి మన తెప్ప యూట్యూబర్ తెప్ప ఎట్టుండాలంటే అట్టు ఉండాలి, ఎట్టు ఉండకూడదు. ఎట్టు ఉండిందనుకో పరువు పోద్ది. గడ్డి మలిసి ఆరోగ్యం బాగాలేక ఈ రోజు కూడా అండి చూడండి, పొద్దుపోయి వచ్చాము మేము. ప్లానింగ్ అన్నీ తెచ్చుకున్నాము, ఒకేసారి చేపలు తీసుకొద్దామని. ఎందువల్ల లేట్ అయిందంటే చిన్న బాబుకి జ్వరం వచ్చిందండి. మళ్ళీ మా ఊరిని మాత్రం విడిచిపెట్టట్లేదు జ్వరాలు. మళ్ళీ చిన్న బాబుని హాస్పిటల్ తీసుకువెళ్ళి హాస్పిటల్ చూపించుకొని ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయింది మాకు. వచ్చాము, తెప్ప కూడా దొరకద్దా లేదనుకుంటా వెతుక్కుంటూ వస్తే దేవుడి దయ వల్ల తెప్ప అయితే దొరికిందండి మనకి.
ఇది అట్టట్టే పోతా ఉంది. ఇది తెప్ప ఉండింది.
లేకుంటే వెళ్ళిపోయి ఉంటుంది అనుకున్నాను, వలలు అట్టే పోయాయి కదా, ఇంకా తెప్ప కూడా పోయి ఉంటుంది అనుకున్నాను, దొరికింది. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే ఈ తాళ్ళన్నీ కోసేద్దాం నీట్గా.
గాలి భలే ఎక్కువగా ఉంది. దో, నువ్వు తలకి గుడ్డ కట్టేసుకో, చౌగాలి చౌగాలి పోకుండా.
అండి ఈ పడవ అనేది ఎక్కువ ఆధారపడేది ఈ తెప్పకేసిన ఈ మోకుల మీద ఉంటుంది. ఇట్లా బిర్రంట అలాంటిది సాగిపోతాను. ఇది మోకులు మార్చేయాలి, కొత్తది తెస్తాను, కంపెనీ తెస్తానులేండి. ఈ లోకల్ ఇవి రేట్ తక్కువ అప్పట్లో ఇట్లా తెచ్చేసేసాము, కానీ లోకల్ లోకల్గానే చూపించింది అది.
అయ్యో, దో తలకి దీన్ని చుట్టుకో, చౌగాలి చౌరాలు పోకుండా కొంచెమైనా కొంచెం ఆధారం.
ఎటు చుట్టాలు తిన్నా చున్నీయా
తలకి ఇట్లా చుట్టు గాలి పోకుండా. టవల్ దాట మర్చిపోయాను. ఎప్పుడు తెచ్చినా బయటే కదా తెస్తున్నా, ఫోన్ల కోసమనే తెస్తాను మీటైనప్పుడు.
బెండు చుట్టూ ఏరు పట్టేసింది, బెండ్లోకి వెళ్ళింది ఏరు.
మరి ఇప్పటికైనా మంచి పని మళ్ళీ అదే.
ఏమో చెప్పలేను, డౌట్ పుస్తానికే.
ఏర్లు చెట్ట పట్టేసి. అయ్యో, బెండి మొత్తం ఏర్లే ఉన్నాయా?
ఏయా?
వెనక తిప్పు, తీగలు తీగలుగా వచ్చేస్తున్నాయి బయటికి. ఇగో నెర్లు వచ్చేస్తున్నాయి చూడు బెండు కూడా.
ఏర్లు కాదు.
ఇగో అయ్యా ఏర్లా.
అవును కదా, యువతలకు వచ్చేస్తున్నాయా?
ఇన్ని ఏర్లే ఇన్ని.
పనికి వస్తుంది ఇదే.
ఏమో చీలిపోద్ది ఇది, ఏం లేదు.
ఎన్ని ఏర్లు అన్నట్ట? అయ్యా
కొత్తది కొనుక్కోవాల్సి వస్తుందేమో. లేకుంటే ఇప్పుడు మనం చెప్పుల్లా ఈ మెసగా నేసి రెండు రెండు పేటల మీద వేసుకుంటే ఏం కాదు కదా, వేస్టేనా?
వేస్టే, అంత ఖర్చు పెట్టబల్లా దానికి. కొద్దిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనికి పెట్టుబడి పెట్టుకోలేం కానీ దీనే లైఫ్.
పెట్టుబడి ఎక్కువ పెట్టుకోవాలి.
ఓయమ్మ ఎంత పొడి ఏరా చూడు,
ఒక ఐడియా వచ్చింది, మన ఇంటికాడ ఎట్టో నేల మీద బాగా రాట్లా చెట్లు, ఈ బెండ్లు ఎత్తుకు బెండ్లలో వేసేద్దాం, బాగా వస్తున్నాయా చూడా, ఏర్లు మొత్తం పట్టేస్తుంది.
అట్టు మనం వేస్తే రావయ్యి.
అచ్చంగా పిచ్చిగడ్డి మలమంటే మలసుద్ది.
చెట్టు చూడు, చూడు ఏడా ఏరా చూడు ఎంత పొడుగుంది లోపలికి వెళ్ళిన. దానికి బాగా గందరగోళం కట్టాలి, లేకుంటే ఇప్పేస్తారు. మరి ఏం చేద్దాం, అట్టున్నారు జనాలు.
జాగ్రత్త, ముళ్ళులు ఉంటాయి అక్కడ, ముళ్ళులు ఉంటాయి ఆడ. ఏమే వద్దా? ఆనా కడదీస్తావా? అక్కడ వేసేసావా? వచ్చేస్తా.
ఫ్రెండ్స్ ఇవన్నీ ఎదురు పుల్లలు అండి, ఎదురు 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 ఉంటారు కదా ఆ పుల్లలు. తల్లుకోవాలి తెప్ప కట్టేటప్పుడు.
ఏసై అక్కడే పడ్డాయి. అదేదో తోచేసింది అయిపోదు కదయా. బరువు అయిపోయినాయా? ఆడపోతాయా?
చూశారు కదా ఫ్రెండ్స్ మా తెప్ప ఎంత దారుణంగా తయారయ్యిందో. మొత్తం ఇప్పేసాము, లోపల చెట్లలో ఎత్తుకు వేసేసాను. ఎందుకంటే ఇక్కడ పెట్టామంటే బర్రెలు వస్తాయి, లేదా బర్రెలు మేపుకునే వాళ్ళు వచ్చి ఇంకా తలా కర్ర దాంట్లో నుంచి లాక్కెళ్ళిపోతారు, బర్రెలు తోలుకున్నట్టు బాగుండయి అని అనేట్టుగా కర్రలు లాగేస్తారు. తర్వాత బెండ్లు ఎవరన్నా ఆ ఒక్క బెండు ఈడిగా బెండు ఎత్తుకెళ్ళి ఇలాంటి కాలువలలో మునగటానికి యూజ్ చేస్తారనమాట. ఇంక మేము మాత్రం అయిపోయి మళ్ళీ కొత్తవి కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకని అంత దూరం ఎత్తుకుపోయి వేసాను వాటిని. ఇప్పుడు ఫ్రెండ్స్ ఫిషింగ్ చేయడానికి వెళ్తున్నాం, చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళి అది ఆ వీడియో వచ్చి మన రెండో ఛానల్లో వస్తుందండి. పడవ ఏ విధంగా తయారు చేస్తామనేది ఆ ఛానల్లోనే వస్తుంది వ్లాగు, చూసేయండి. ఆ కృపా ఫిషింగ్ ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
కృప హానోకు ఫిషింగ్.
వీడియో అయితే ఇది. నేనైతే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, దగ్గు వచ్చేస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన తెప్ప ఎక్కడ ఉందో ఎతికాము, దొరికింది. మంచిది, దొరికిన దాన్ని జాగ్రత్తగా విప్పేసి పనికొచ్చిన సామానం అంతా అయితే జాగ్రత్తగా పెట్టేసుకున్నాము. దానికి కావాల్సిన సామాను తెచ్చుకొని తొందరగా కట్టేసుకుంటాము. అది లేదే పని జరగదు.
అవును.
అది లేకే మొన్న చెరువుకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినాం తెప్పలు లేక. అంటే కొత్త కొత్త వాళ్ళు ఎవరు తీసుకుపోం కదా, తెలిసిన వాళ్ళే తీసుకెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
Bye bye.